ఓటుకు నోటు కేసు అనేది రెండు వేల పదిహేనులో ఒక పెద్ద సంచలనంగా మారినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. చంద్రబాబు నాయుడు యాభై లక్షల రూపాయలు ఇచ్చి రేవంత్ రెడ్డిని పంపించి ఒక కౌన్సిల్ ఓటు కొనడానికి పెద్ద ప్లాన్ చేశాడు. ఎందుకంటే ఒక కౌన్సిల్ అయినా గెలిపించుకోవడం కోసం ఇంచుమించు అప్పట్లో ఒక పదిహేడు ఎమ్మెల్యేలు ఉండాలి. పదిహేడు ఎమ్మెల్యేలు ఉంటే ఒక కౌన్సిల్ని గెలిపించుకోవచ్చు. అటు టీఆర్ఎస్ ఆరుగురిని, కాంగ్రెస్ ఒకరిని, తెలుగుదేశం ఒకరిని రెండు వేల పదిహేనులో. ఎందుకంటే తెలుగుదేశంకి బీజేపీకి కలిపి పదిహేను ఎన్ని పదహారు సీట్లు వచ్చాయి. ఇంకొక ఓటు కావాలి. ఆ ఓటు కొనడం కోసమని రేవంత్ రెడ్డిని చంద్రబాబు నాయుడు పంపించాడు. అయితే ఈలోగే టీఆర్ఎస్ ప్రభుత్వం అన్ని ఆధారాలు సేకరించి రెడ్ హ్యాండెడ్గా రేవంత్ రెడ్డిని అయితే పట్టించేసింది IT అధికారులకి. దాంతో IT అధికారులు ఆయన అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అది ఒక పెద్ద సంచలనమైంది. తర్వాత చంద్రబాబు నాయుడు ఆడియో కూడా బయటకు వచ్చింది. ఆ ఆడియోలో కూడా చంద్రబాబు నాయుడిని రేవంత్ రెడ్డి బాస్ అనడం, ఇది అడ్వాన్సే, మిగతా డబ్బు అంతా చూసుకుంటారనడం, ఇవంతా పెద్ద సంచలనంగా మారింది. దాంతో అరెస్ట్ అయ్యాడు రేవంత్ రెడ్డి. చంద్రబాబు నాయుడు మీద కూడా కేసు నమోదైంది. ఏ ఫోర్ గా జెరూసలేం ముత్తైని చేర్చారు. ఈ రోజు ఏమొచ్చేసి సుప్రీంకోర్టులో ఇప్పుడు దాని గురించి తీర్పు వెలువడే అవకాశం ఉంది. దేని గురించి అంటే ఏ ఫోర్ గా ఉన్నటువంటి జెరూసలేం ముత్తయ్య పాత్ర మీద అనుమానం ఉంది, ఆయన్నే విచారించాలి సుప్రీంకోర్టు అన్న విధంగా ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ఒక క్వాష్ పిటిషన్ వేసింది. కానీ దానికంటే ముందు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడే సూత్రధారి, అతని మీదే ఎంక్వైరీ చేయాలి, అతన్ని విచారించాలని జెరూసలేం ముత్తయ్య కూడా ఒక పిటిషన్ వేశాడు. ఆ పిటిషన్కి క్వాష్ పిటిషన్ వీళ్ళు వేశారు. మరి ఈ రోజు దాని గురించి వివరాలు అయితే వస్తాయి. హైకోర్టు గురించి మనకు తెలియదు, కానీ సుప్రీంకోర్టు అయితే ఎక్కడా కూడా కేంద్ర ప్రభుత్వానికి ఫేవర్ లేదు. అంటే ఏ ప్రభుత్వానికి ఫేవర్ లేదు. తనకి ఏది చెప్పాలనిపిస్తే అది చెప్తోంది, అందులో ఎటువంటి సందేహము లేదు. మరి ఇప్పుడు బీజేపీకి చంద్రబాబు నాయుడు ఎంత దగ్గర అయినా సరే అసలు బీజేపీనే లెక్క చేయడం లేదు కదా సుప్రీంకోర్టు. కొన్ని కొన్ని విషయాల్లో దేశ వ్యతిరేక తీర్పులు కూడా చెప్తుంది సుప్రీంకోర్టు. సరే, అది పక్కన పెడదాం. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మరి సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పు మీదే చంద్రబాబు నాయుడు గారి భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. మరి దీని గురించి ఏం మాట్లాడతారు? మరి చంద్రబాబు నాయుడిని చేర్పిస్తారా లేకపోతే జెరూసలేం మొత్తం మీద ఎంక్వైరీ జరుగుతుందో తెలియదు. ఈ రోజు కీలకమైనటువంటి తీర్పు అయితే సుప్రీంకోర్టు ఇవ్వబోతుంది.